chicken fry ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసి పెట్టండి, జ్యూసీ జ్యూసీగా టెండర్ గా అద్దిరిపోతుంది. ఈ రెసిపీ ట్రై చేశాక రెస్టారెంట్లు, దాబాలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఇవి ఏమి పనికిరాదు. మీరే ఇంట్లోనే ట్రై చేసి సర్వ్ చేస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. బయట నుంచి లోపల వరకు జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కుక్ అయ్యి అద్దిరిపోతుంది. నేను చెప్పే ప్రాసెస్ లో ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కారం, ధనియా జీరా పౌడర్, మిరియాల పౌడర్, కొద్దిగా నిమ్మ చెక్కని పిండుకుని మొత్తం మిశ్రమాన్ని బాగా మర్దనా చేస్తూ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత మొత్తం మసాలా కలిపేసిన తర్వాత కొద్దిగా కర్డ్ కూడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పాన్ తీసుకుని అందులోకి ఇలా చీలికలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేసుకుని బాగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు హై ఫ్లేమ్ లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని కొద్దిగా కరివేపాకును వేసుకుంటే ఈ ఫ్లేవర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రై కి. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి బాగా హై ఫ్లేమ్ లో టాస్ చేసుకుంటూ లాస్ట్ లో కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసి దించేసుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.